వెళ్ళి తీసిర్రా బాబోయ్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మేము చింతలూరు గ్రామంలో శ్రీ నూకాంబిక అమ్మవారి తీర్థ మహోత్సవానికి వెళ్తున్నాము. ఎక్కువ చంటి పిల్లలతో ఉన్నవారు ఈ తీర్థ మహోత్సవానికి వస్తూ ఉంటారండి. ఉగాది నుండి స్టార్టింగ్ అనమాట ఈ తీర్థం. సో ఇక్కడ ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ వెహికల్స్కి పార్కింగ్కి టికెట్ అనేది ఇస్తారు. కార్కి 50 రూపీస్ తీసుకున్నారనమాట. లోపలికైతే వెళ్తున్నాము. నాతో పాటు మీరు కూడా చూస్తూ ఉండండి వీడియో అనేది. ఇంక ఇక్కడైతే చాలా రకాల బొమ్మలు అనేవి ఉన్నాయి. అన్ని రకాలు ఉంటాయి, మనం కొనుక్కోవాలి కానీ చాలా ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇంట్లో డెకరేషన్ కానీ అన్నీ బాగున్నాయి కదా. ఇంక ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. కానీ మేము కార్ పార్క్ చేసి వెళ్ళాలి కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము. బ్యాక్ సైడ్ నుంచి అంటే అన్నీ giant wheel, up and downs, jumpings, అలాగే చిన్నపిల్లలకి బాల్స్, కార్స్, ఇంకా అన్నీ గేమ్స్కి సంబంధించినవి ఉంటాయన్నమాట. మా పాపనైతే దేని మీద ఎక్కించలేదు కానీ జస్ట్ అలా చూపించామంతే. మేము కూడా ఏది ఎక్కలేదు, అంటే నాకు భయం జెయింట్ వీల్ అంటే. సో మీలో ఎంతమందికి జెయింట్ వీల్ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇంక లోపలికి అయితే వెళ్తున్నాము. ఇది టెంపుల్ దగ్గర అనమాట. టెంపుల్ దగ్గర చిన్నపిల్లలతో దివిటీలు వేయిస్తారు దిష్టి తీసి. సో మా పాపతో వేయిస్తున్నాను. చిన్నపిల్లలకి చాలా మంచిదండి. అంటే ఇంకా కోడి పిల్లలతో దిష్టి తీయించి తర్వాత కళ్ళుతో కూడా దిష్టి తీస్తారు. ఆ తల్లి దీవెనలు ఉంటాయన్నమాట. సో అందుకని ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలకి చాలా మంచిదని అక్కడికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇది టెంపుల్కి లోపలికి ఎంట్రన్స్. మేము టెంపుల్కి అయితే వెళ్ళినప్పుడు వీడియో తీయలేదు. సో ఇంకా ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళడం అనమాట. నేను బ్యాక్ సైడ్ నుంచి చూపించాను కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నుంచి అనమాట. ఈ కప్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి కదా బొమ్మలు. సో మీరు కూడా చూస్తారని వీడియో అయితే తీస్తున్నాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. తీర్థం అంటేనే జీళ్ళు ఖర్జూరంతో ఉంటుంది కదా ఎక్కువ. అండ్ ఇంకా నాకు ఇష్టమైన మంచూరియా అయితే కనబడుతుంది కానీ తినలేదు. ఆల్రెడీ నేను లెమన్ సోడా తాగాను అనమాట. సో అందుకని ఇంకా మా డ్రైవర్ గారు డ్రైవింగ్ స్టార్ట్ చేశారు. డ్యాన్సులు కూడా అనమాట. రిటర్న్లో వచ్చేటప్పుడు కారులో తన ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా ఇంటికైతే తనకి నేను రింగ్స్, అలాగే వయలిన్, ఇంకా మ్యాజిక్ స్లేట్ కొన్నాను అంతే గేమ్స్కి సంబంధించి. తనకి రాయడం అంటే చాలా ఇష్టం. సో అందుకని అది తీసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do subscribe. Thanks for watching. మీ దగ్గరలో ఉంటే మీరు కూడా ఒకసారి వెళ్ళండి.